మన power star Pawan Kalyan director Sujeeth combination లో రాబోతున్న ఓజీ సినిమా రివ్యూ అయితే వచ్చేసింది. మన టాలీవుడ్ ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ అయితే వస్తుంది. Cinema first half super hit అని, సెకండ్ హాఫ్ బ్లాక్ బస్టర్ అని. రీసెంట్ గానే ఓజీ సినిమాకి సెన్సార్ రివ్యూ వచ్చిన విషయం మనందరికీ తెలుసు. అయినప్పటికీ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ సినిమా ఫైనల్ కాపీ చూసిన ప్రతి ఒక్కరూ కూడా మన తెలుగు సినిమా చరిత్రలో ఈ సినిమా ఎప్పటికీ నిలిచిపోతుందని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నారు. ఓజీ సినిమా స్టోరీ దగ్గర నుంచి మన power star Pawan Kalyan looks ఇంకా డైలాగ్ డెలివరీ వరకు ఇలా సినిమాలో ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయిందని కన్ఫర్మ్ చేశారు. ముఖ్యంగా మన Thaman బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్స్ కూడా సినిమాలో మెయిన్ స్టోరీ లైన్ ని ఎక్కడ డైవర్ట్ చేయకుండా మన డైరెక్టర్ Sujeeth అద్భుతంగా ప్రజెంట్ చేశారు. అంతేకాకుండా సినిమాలో ఉన్న ప్రకాష్ రాజ్ ఇంకా అర్జున్ దాస్ క్యారెక్టర్స్ ని కూడా ఇలా ఒక్క క్యారెక్టర్ ని కూడా వేస్ట్ అవ్వనివ్వకుండా ప్రతి ఒక్క సీన్ లో మన పవర్ స్టార్ Pawan kalyan కి గ్యాంగ్స్టర్ లా ఎలివేషన్స్ ఇస్తూ సినిమా మొత్తం కూడా ఓజీ క్యారెక్టర్ కి ఒక రేంజ్ లో హైప్ ని తీసుకొచ్చారట. అంతేకాకుండా ప్రియాంక మోహన్ క్యారెక్టర్ కి కూడా సినిమాలో మంచి ఇంపార్టెన్స్ ఇచ్చారు. సినిమా టీం అనుకున్న దానికన్నా ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో మరికొన్ని గంటల పాటు ఈ సినిమా ప్రమోషన్స్ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ప్లాన్ చేసింది సినిమా టీం. మన డైరెక్టర్ Sujeeth ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ కంబ్యాక్ ఇచ్చారని చెప్పాలి. ఓజీ సినిమాకి సోషల్ మీడియా ఇంకా ఆఫ్లైన్ లో దిమ్మ తిరిగే రేంజ్ లో హైప్ అయితే ఉంది. ఇప్పటికే ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఓజీ సినిమా రికార్డ్స్ ని ఊహించడం కూడా కష్టమని చెప్పాలి. ఓజీ సినిమా రివ్యూ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.